దేవునికి స్తోత్రం. ప్రియులారా, బ్రదర్ లాజర్ ప్రసన్న బాబు గారు ఎందుకో యేసు ప్రభుల వారిని ఎన్ని వీడియోలు చేసినా తగ్గించి మాట్లాడుతున్నట్టు నేను విని మరో వీడియో చేయడానికి ముందుకొచ్చాను. నేను రెండు వీడియోస్ విన్నాను. ఒకటి, యేసు ప్రభువారు భిక్షగాడు అని చెప్పిన ఆ వీడియో విని నేను వీడియో చేయడం జరిగింది. ఆ తర్వాత మత్తయి సువార్త 24వ అధ్యాయం 36వ వాక్యం తీసుకొని, ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు అని ఆ వాక్యము ద్వారా కుమారుడికే తెలియకపోతే తండ్రితో సమానుడు ఎలా అవుతాడు అని ఆ మాట్లాడిన వీడియో విన్నాను. నేను ఎందుకు ఇలా చేస్తున్నారు, యేసు ప్రభు వారిని ఎందుకు అలా తగ్గించి మాట్లాడుతున్నారు? సెకండ్ కమింగ్, రెండవ రాకడలో వచ్చేది ఎవరు? తండ్రినా కుమారుడునా? కుమారుడు కదా. కుమారుడు వచ్చేదానికి ఆయనకే తెలియదు అని మనం చెప్తే ఎలా ఉంది? వ్యంగ్యంగా లేదు. వచ్చేవానికే రాకడ గురించి తనకే తెలియకపోతే ఎలా వెళుతున్నట్టు? అది తండ్రికి మాత్రమే తెలుసు అంటే తండ్రి పంపిస్తే వస్తాను అని కుమారుడైన ప్రభుల వారు చెప్పలేదు కదా. యేసు ప్రభు ఎక్కడైనా చెప్పాడా నా తండ్రి పంపిస్తేనే వస్తానని? అలా ఎక్కడ చెప్పలేదు కదా. చెప్పనిది ఎందుకు ఊహించి ఊహ కల్పనలు కల్పించి తండ్రి పంపిస్తే నేను వస్తాను అన్నట్టుగా వాక్యాలు చెప్పేస్తున్నారు. ప్రియులారా, ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయంలో 7వ వాక్యంలోను 12వ వాక్యంలో ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అని ప్రభుల వారు చెప్పడం జరిగింది. ఈ మనిషినికి కూడా తెలియదు, కుమారునికి కూడా తెలియదు, ఒక తండ్రికి మాత్రమే తెలుసు. కుమారుడికే తెలియకపోతే తండ్రితో సమానుడు ఎలా అవుతాడని మాట్లాడిన మాటను బట్టి ప్రభువారిని ఎంత తగ్గించి మాట్లాడుతున్నారు తెలుసా? త్వరగా వచ్చుచున్నాను, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అన్న మాట ఆయన తెలియక మాట్లాడా? అక్కడే ఉంది. మీరు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 36వ వాక్యం మీరు చదివి చెప్పారు. 44వ వాక్యంలో అక్కడే ఉంది, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును అని. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును అని. ఇప్పుడు అక్కడే ఇప్పుడు తండ్రి చెప్పాడా? మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును. ఎరుగడు, మనుష్య కుమారునికి తెలియదు అంటే దాని అర్థం ఏంటి అంటే, దొంగలా నేను వస్తున్నాను, దొంగవలే వస్తున్నాను, మీరు అనుకొనని గడియలో దొంగవలే వస్తున్నాను అని చెప్పేదానికి దొంగ ఎప్పుడు కూడా చెప్పి రాడు. కనుక దొంగవలే నేను వస్తున్నాను అని అక్కడ అర్థమిస్తుంది, అక్కడ భావం వస్తుంది. వచ్చేది ప్రభువు కదా. ప్రభువు వస్తున్నప్పుడు ప్రభువు తెలియదు అంటే అది ఒక వ్యంగ్యంగా ఉండలేదా? ఎందుకు ఇలా తగ్గించి ప్రభు వారిని అలా మాట్లాడుచున్నారో నాకు అర్థం కావట్లే. మీకు ఒక సంగతి చెప్పునా? కొన్ని మాటలు మనం పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయంలో 10వ వాక్యంలో ప్రభువు దినము దొంగ వచ్చినట్లుండును అని ఉంది. ప్రభువు దినం ఎలా వస్తుందట? దొంగ వచ్చినట్లు ఉంటుంది అని ఉంది. అక్కడే పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 12వ వాక్యంలో దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టొచ్చు అని ఉంది. అంటే ప్రభువు దినము, దేవుని దినపు రాకడ అంటే ప్రభువు ఎవరు? దేవుడు. దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టొచ్చు. ఆయన దేవుడని సంబోధిస్తున్నారు పేతురు గారు. దేవుని దినపు రాకడ. యేసు ప్రభువాన్ని మీరు ఎంత తగ్గించి మాట్లాడితే ఆయనకి అంత ఘనత వస్తుంది. యేసు ప్రభు దేవుడని ఇక్కడ ఉంది. దేవుని దినపు రాకడ.
పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 10వ వాక్యంలో ప్రభువు దినము దొంగ వచ్చినట్లుండును అక్కడ ఉంది. అదే మాట రెండవ పర్యాయం 12వ వాక్యంలో దేవుని దినపు రాకడ అని ఉంది. వచ్చేది ప్రభువు. ఆ ప్రభువును దేవుని దినపు రాకడగా అభివర్ణించడం జరుగుతుంది. మీకు ఇంకొక వాక్యం మీకు నేను చెప్తాను ప్రియులారా. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 2వ వాక్యంలో దొంగ ఎలాగూ వచ్చునో ప్రభువు దినము వచ్చునని మీకు బావుగా తెలియను అని పౌలు గారు ఆ సంఘానికి తెలియచేశారు. కనుక కుమారుని కూడా తెలియదు, కుమారుడు కూడా ఎరుగడు ఆ రాకడ గురించి అంటే దాని అర్థం ఏంటంటే దొంగ వల్లే ఆయన వస్తున్నాడని భావన, అందులో ఉన్న పరమార్థం. మీకు ఇంకా క్లియర్గా చెప్పనా, ఇదిగో నేను త్వరగా వస్తున్నానని చెప్పిన ఆ ప్రభువారు ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయంలో 3వ వాక్యంలో ఇదిగో నేను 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 దొంగ వలె వచ్చుచున్నాను అని ఉంది ప్రియులారా. ఇదిగో నేను దొంగ వలె వచ్చుచున్నాను అంటే మీరు అనుకోనని గడియ నేను వచ్చే గడియ. కాబట్టి ఆయన ఎంత తక్కువగా చేస్తే అంతగా ఆయన కొనియాడబడుతూ ఉంటాడు. మీరు ఎంత తక్కువ చేసి మాట్లాడితే అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. ఆయన దేవుడు, ఆయన దేవుడు, ఆయన దేవుడు, ఆయన ఆరాధ్య దైవం. యేసుప్రభు వారు ఆరాధ్య దైవం. కనుక ఈ వీడియో విని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ప్రభు దినం ఆయనకే తెలియదు, ఆయన తండ్రితో సమానుడు ఎలా అవుతారు అని మాట్లాడిన వీడియోని బట్టి నేను ఈ కొద్ది విషయాలు మీకు చెప్పాల్సి వచ్చింది. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మరొక వీడియో నేను వినడం జరిగింది. అది ఏం మాట్లాడారో మీరు వినండి ప్రియులారా.
శ్రమ పడాలి, రక్షణ పొందాలి, రక్షించాలి, రక్షణ ఇవ్వాలి. భూమి మీదకి పంపాడు, కష్టపెట్టాడు, చేశాడు. లేదంటే నీ కూడా పరలోకం ఇవ్వనన్నాడు. లేదంటే నీ కూడా పరలోకం ఇవ్వనన్నాడు. లేదంటే
ప్రసన్న బాబు గారు ఆ తండ్రి కుమారునితో ఇలా మాట్లాడాట, నువ్వు కూడా కష్టపడకపోతే నీకు పరలోక రాజ్యం ఇవ్వను అని చెప్తుంటే ఈయన పక్కన ఉన్నట్టు విన్నట్టు అది మనకు చెప్పుచున్నట్టుగా చెప్పడం జరిగింది. నువ్వు కష్టపడకపోతే నీకు కూడా పరలోకం ఇవ్వను అని చెప్పగా మరి ప్రసన్న బాబు గారు విన్నారు. మంచి అనుభవం అండి బాబు గారు. తండ్రి గారు కుమారునికి చెప్తుంటే మీరు పక్కన కూర్చొని విని మాకు చెప్తున్నారా? చాలా మంచి అనుభవం అండి. ఇవ్వనన్నారా పరలోక రాజ్యాన్ని ఆయనకి, కుమారునికి? మంచిది. ఇంతకీ ఈ లోకానికి ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? ఆయన ఎక్కడ పుట్టాడు? ఆయన ఎక్కడి వాడు? ఆయన ఎవరు? మళ్ళీ మీరు తగ్గించి మాట్లాడుతున్న ఆ వీడియోని బట్టి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. నువ్వు కష్టపడు, లేదంటే నీకు కూడా పరలోక రాజ్యం నేను ఇవ్వను అని తండ్రి గారు కుమారునికి చెప్తుంటే మీరు విని మాకు చెప్పారు, అంతే కదండి ప్రసన్న బాబు గారు? అవునా? అంటే ఇప్పుడు ఆయన ఊరు ఏ ఊరు? యేసు ప్రభు వారిది ఏ ఊరండి? ఎక్కడ పుట్టాడండి ఆయన? మీకు విషయం చెప్పనా? పరలోక రాజ్యం నాది అని చెప్పాడు ప్రభువారు. పరలోక రాజ్యం నా రాజ్యం అని చెప్పుకున్నాడు. నా రాజ్యం. పిలాతు ఆ తీర్పు న్యాయపీఠం ఎదుట ఉన్నప్పుడు యేసు ప్రభువారు పిలాతుతో మాట్లాడిన ఒక వాక్యాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను. యోహాను సువార్త 18వ అధ్యాయం 36వ వాక్యం. యేసు వారు ఇలా మాట్లాడుతున్నారు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. మొదటిది. మళ్ళీ రెండోసారి, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది అయితే నేను యూదులకు అప్పగింపకుండానట్లు నా సేవకులు పోరాడుదురు. అది రెండవది. మూడవది, కానీ నా రాజ్యం ఇహ సంబంధమైనది కాదు. ఈ వచనంలో మూడు పర్యాయాలు నా రాజ్యం, నా రాజ్యం, నా రాజ్యం. ప్రసన్న బాబు గారు వింటున్నారా? ఎవరిదంట ఆయన ఆ రాజ్యం? ఎవరిదంట? పరలోక రాజ్యం నాది.
నాది, నా రాజ్యం, నాది పరలోక రాజ్యం. నువ్వు కష్టపడు, లేకపోతే నేను పరలోక రాజ్యం ఇవ్వనని తండ్రి అంటుంటే మీరు విని ఆ క్రైస్తవ లోకానికి చెప్తున్నారు కదా. ప్రభువారు ఏం చెప్తున్నారు ఇక్కడ? ఒకే వచనంలో పిలాతుతో చెప్పారు ఆ మాట, నా రాజ్యం, నా రాజ్యం, నా రాజ్యం, పరలోకం నా రాజ్యం. తర్వాత యూదులతో సంభాషణ జరిగింది ఒక పర్యాయం. ఒకసారి చదువుతున్నాను, యోహాను సువార్త 8వ అధ్యాయం 23వ వాక్యం. అప్పుడు ఆయన, మీరు క్రింది వారు, నేను పైనుండి వాడను. మీరు క్రింది వారు, నేను పైనుండి వాడను. మీరు ఈ లోక సంబంధులు, నేను ఈ లోక సంబంధులను కాను. మీరు కింది వారు, నేను పైనుండి వాడను. మీరు ఈ లోక సంబంధులు, నేను ఈ లోక సంబంధులను కాను. అంటే నేను పరలోక సంబంధిని. ఆయన పరలోకంలో ఉన్నవాడు. ఆయన ఇచ్చేదేంటి? ఆయనకి పరలోకం ఇచ్చేది ఏంటండి? ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియట్లేదు. తండ్రి ఆయనకి మళ్ళీ ఇచ్చేదేంటి? ఆయనదే పరలోక రాజ్యం అయితే ఆయనకి ఇచ్చేదేంటి? ఆయనదే కదా పరలోక, నా రాజ్యం అంటున్నాడు కదా ఆయన. మరి ఆయన దేవుడు కాడా? నా రాజ్యం. సరే, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి తండ్రి చేత పంపబడ్డాడు. ఎందుకు పంపబడ్డాడో వారి కన్నులు చూచాయి, సాక్ష్యం ఇచ్చాయి. యోహాను గారి యొక్క సాక్ష్యం నేను చదువుతున్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వాక్యం. మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాం. ఎందుకంటే దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి, అనగా వారిని కూడా పరలోక రాజ్యంలో ప్రజలు కావాలి. రాజుల రారాజు, ప్రభువుల ప్రభువు మన యేసు ప్రభువారు. వారిని కూడా రాజ్య సంబంధులుగా చేయాలి, పరలోక సంబంధులుగా చేయాలి. కనుక వారిని రక్షించుకోవడానికి లోకరక్షకుడుగా పంపబడ్డాడు.
మరలి ఆయన తన రాజ్యానికి ఆయన చేరుకున్నాడు. యేసు ప్రభువాన్ని తక్కువ చేసి మీరు ఎప్పుడు మాట్లాడినా నేను కౌంటర్ వీడియో పెడుతూనే ఉంటాను. యేసు ప్రభువును మీరు తగ్గించి మాట్లాడడం వలన క్రైస్తవులకు ప్రభువారు ఇంకా దేవుడుగా పరిచయం అవుతాడు. పుష్కలంగా ప్రభువారి దగ్గర దైవ లక్షణాలు సమృద్ధిగా ఉన్నాయి. కనుక పరలోక రాజ్యం ఆయనదే. మంచిది. ఈ వీడియో అనేకులకు మేలు చేస్తుంది అని, ఈ సత్యాలను అనేకులు గ్రహిస్తారని నేను ఆశిస్తూ, బ్రదర్ లాజర్ ప్రసన్న బాబు గారు యేసు ప్రభువారిని తగ్గించిన ఆ మాటలను బట్టి చాలామంది ఆ సత్యాన్ని, అనగా ప్రభువారు దేవుణ్ణి తగ్గించిన ఆ మాటలకు నేను పెడుతున్న ఈ వీడియోను బట్టి యేసు ప్రభు దేవుడుగా ఆయన తన లేఖనముల ద్వారా రుజువు చేసుకున్నాడు. మేము ఆయన పక్షంగా మేము నేర్చుకున్న ఆత్మీయ సత్యాలను ఈ రీతిగా వీడియో పెట్టాం. ఈ వీడియోను అనేకులకు షేర్ చేయండి. ఎవరెవరు తగ్గించి ప్రభువారిని మాట్లాడుచున్నారో ఈ వీడియోను అనేకులకు షేర్ చేయండి. ప్రభువారు దేవుడని, దైవీక లక్షణాలు ఆయనలో ఉన్నాయని అనేకులు గ్రహించున్నట్లుగా ఈ సత్యాలను ఒకవేళ చెప్పగలిగితే చక్కగా వివరించి చెప్పండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి. వెను వెంటనే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా వందనాలు. Thank you.